Hi friends, welcome to NARESH T. L. M channel. మనం ఈరోజు చూడబోయే వీడియో ఏంటంటే, Diksha app lo certificate download కాకపోతే website ద్వారా మనం ఆ సర్టిఫికేట్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికి మొదటగా మనం క్రోమ్లోకి వెళ్ళి diksha.gov.in అని మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేస్తే మనకి ఈ విధంగా ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్ని స్క్రోల్ చేస్తూ కిందకి వెళ్తే ఆ కింద చూడండి స్టేట్స్ అని ఇచ్చాడు కదా, అక్కడ మన స్టేట్ని మనం ఎంటర్ చేయాలి. నెక్స్ట్ పక్కనే చూడండి ఎక్స్ప్లోర్ అని ఉంది కదా, ఎక్స్ప్లోర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి Diksha app open అవుతుంది. అందులో ఈ పేజ్ ఈ విధంగా మనకు కనిపిస్తుంది. ఆ కింద చూడండి ప్రొఫైల్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా మన ఐడి డిస్ప్లే అవుతుంది. దీన్ని స్క్రోల్ చేస్తూ కిందకి వెళ్తే మనం కంప్లీట్ చేసిన మాడ్యూల్స్ అనేవి కనిపిస్తాయి. ఆ పక్కనే certificate అని ఉంది కదా, దాని మీద మనం certificate మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇలా పర్మిషన్ రిక్వైర్డ్ అని వస్తుంది. కింద చూడండి అలౌ ఉంది కదా, అలౌ బటన్ మీద మనం ఓకే చేయండి. ఓకే చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మనం వెబ్సైట్ నుంచి వచ్చాం కాబట్టి దీక్షకే దానికి అలౌ కొట్టండి. అలౌ కొడితే మనకి certificate అనేది ఇలా PDFలో డౌన్లోడ్ అవుతుంది.